తండ్రి ఆస్తి వాటా కోసం కుమారుడు పోరాటం చేస్తున్న ఘటన వరంగల్ జిల్లా గీసుగొండ మండలం ఎలకుర్తి హవేలి గ్రామంలో చోటు చేసుకుంది. మెటపల్లి అరవింద్ అనే వ్యక్తి తన తండ్రి ఆస్తి కోసం గ్రామ పంచాయతీ ఎదుట చేపట్టిన దీక్ష రెండో రోజుకు చేరింది. అరవింద్ తండ్రి శ్రీనివాస్ 2007 సంవత్సరంలో మరణించాడు. తన తండ్రికి రావాల్సిన ఆస్తిని ఇవ్వకుండా పెద్దనాన్న, చిన్ననాన్న అడ్డుపడుతున్నారని అరవింద్ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఈ పోరాటంలో అరవింద్ కు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమగాని సౌజన్య, ఎన్హెచ్ఎస్ఆర్సీ వరంగల్ చైర్మన్ అశోక్ నవీన్ అండగా నిలిచారు.
ఇక్కడ జరిగిన విషయం మాకు తెలిసి ఆ అబ్బాయికి ఎవరైతే మిట్టపల్లి అరవింద్ ఉన్నాడో ఆయన హక్కు ప్రకారం వాళ్ళ నాన్నకు చెందాల్సిన ఆస్తి ఆయనకు చేరవలసిందిగా కోరుతున్నాము. వాళ్ళు మాకు అప్లికేషన్ చేసుకున్నారు, నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇస్తలేరు మా బాబాయిను మా పెద్దనాన్న అని చెప్పేసి. సో వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. వాళ్ళ ఆస్తి మాకు రావాల్సిన ఆస్తి మాకు మేము దున్నుకుంటామని వెళ్ళిపోతే మరి అక్కడ ఆ లొకేషన్ దగ్గర వాళ్ళను కొట్టడం జరిగింది. సో దాని గురించి కూడా మేము మాట్లాడనీకి వచ్చినాం. ఇక్కడ ఊర్లో పెద్ద మనుషులు అప్పుడు వాళ్ళ నాన్న చనిపోయిన అప్పుడు సో ఏది పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఇయ్యాల్సిన వాటా ఏది ఇవ్వలేదో దాని గురించి ఈరోజు ఊర్లో ఓకే ఈ విధంగా వచ్చేసి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది డిస్టిక్ లెవెల్లో మేము కలెక్టర్ ఆఫీస్ దానికా తీసుకెళ్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడ సపోర్ట్ ఇవ్వడానికి వచ్చినామండి.
మిట్టపల్లి నారాయణ రాజేశ్వరి దంపతులకు ముగ్గురు కుమారులు. పెద్ద కొడుకు కరుణాకర్, రెండో కొడుకు శ్రీనివాసు, మూడో కొడుకు రాజు. రెండో కొడుకు శ్రీనివాసు 17 సంవత్సరాల క్రితం చనిపోవడం జరిగింది. వాళ్ళ కొడుకు మిట్టపల్లి అరవింద్ అప్పుడు 3 నెలల అబ్బాయి. మరి నా ఇక్కడ తనకు సంబంధించిన వాటా ఉన్నది, అది వాళ్ళ నానమ్మ పేరు మీద పాస్బుక్ కూడా కావడం జరిగింది. గతంలో వాళ్ళకి మనిషి పావుదొక్క 3 ఎకరాలు పంచుకోవడం కూడా జరిగింది. అయినప్పటికీ వాళ్ళ నానమ్మ నా మనమనికి నేను ఆస్తి ఇవ్వాలి, నా కొడుకు వాటా తనకి ఇవ్వాలని చెప్పి ఒక 37 గుంటలు తన పాస్బుక్ కూడా చేసుకొని ఆ భూమి అయితే ఏదైతే ఉన్నదో అది అట్లనే బీడు భూమి లెక్కనే ఉన్నది తప్ప దాంట్లో ఆస్తి ఎవరు చేయలేదు. ఇప్పుడు వాళ్ళ నానమ్మ రాజేశ్వరి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత నా ఆస్తి నాకు కావాలని చెప్పి మిట్టపల్లి అరవింద్ భూమి మీదికి పోతే వాళ్ళ అమ్మను కొడుకును వాళ్ళ బాబాయి ఎవరైతే వాళ్ళ పెద్దనాన్న కరుణాకర్ ఇద్దరు కూడా కొట్టడం జరిగింది. దానివల్ల వీళ్ళు మళ్ళీ పోలీస్ స్టేషన్కి కూడా నా ఆస్తి కావాలని వెళ్ళడం జరిగింది. తర్వాత పెద్ద మనుషుల్లో కూడా మాట్లాడడం కూడా జరిగింది. పెద్ద మనుషులు మాట్లాడినప్పుడు ఇదంతా కాదు, నీకు పావుదొక్క 3 ఎకరాలు కాకుండా ఏదైతే వాళ్ళ నానమ్మ పేరు మీద భూమి ఉన్నదో 37 గుంటలలో 30 గుంటలు, అదేవిధంగా ఇంటి దగ్గర ఏదైతే 5 గుంటల భూమి ఉన్నదో 5 గుంటలు కూడా కాకుండా 3 గుంటల భూమి ఇచ్చేటట్టు తీర్మానం కూడా పెద్ద మనుషులు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంత మాత్రం ఈ అబ్బాయికి భూమి ఇయ్యమని చెప్పి వాళ్ళు ఎంత చెప్పినా, పెద్ద మనుషులు చెప్పినా, పోలీస్ స్టేషన్లో మాట్లాడినా కూడా వాళ్ళు అస్సలు స్పందించడం లేదు. కాబట్టి ఈ అబ్బాయి ఇక్కడ మాకు న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టినట్టు మాకు చెప్పడం జరిగింది. దానికి ఈరోజు పార్టీలకు అతీతంగా ఎల్కుర్తి గ్రామస్తులందరూ కూడా ఈరోజు ఈ అబ్బాయికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నిన్న కూర్చోవడం జరిగింది. ఈరోజు రెండో రోజు కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాడు. ఈ అబ్బాయికి న్యాయం జరిగే వరకు ఈ విధంగానే మేము సహకరిస్తామని తెలియపరచడం జరుగుతూ ఉన్నది.